Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి అందరికీ మోస్ట్ ఫేవరెట్ chicken dumbiryani అన్నమాట. Chicken dum biryani preparation step by step క్లియర్గా ప్రాసెస్ అంతటిని కూడాను ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. పీస్ కూడా చాలా సాఫ్ట్గా, లోపల జ్యూసీగా చాలా బాగా దమ్ అయిందనమాట. చాలా బాగుంటుందండి, పర్ఫెక్ట్ అనమాట. ఫుల్ ఫ్యామిలీకి సరిపోతుందన్నమాట. ముందుగా సో ఇంకా లేట్ చేయకుండా మన రెసిపీని అయితే స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని బాండీలోకి 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్తోనే మనం ఫ్రైడ్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుంటాము. అదే ఫ్లేవరబుల్ ఆయిల్తో మనం బిర్యానీ కూడా ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఆనియన్స్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా కట్ చేసుకున్నాను. 2 పెద్ద పెద్ద ఆనియన్స్ అండి. ఇలా మీడియం ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేస్తూ ఒక 5 మినిట్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ అనేది రెడీ అయిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వాటన్నింటినీ కూడా ఒక వడజల్లెడలోకి అయితే వేసుకోవాలి. ఆయిల్ అంతా డ్రైన్ అయిపోవాలన్నమాట. ఆయిల్ అంతా డ్రైన్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ మిగతా ఆయిల్ని మనం దమ్ చేసుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 కిలో చికెన్ అండి ఇది. కిలో చికెన్ని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ చికెన్లోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, శుభ్రంగా కడుగుకున్న పావు కట్ట పుదీనా ఆకులు, అలాగే ఓ పావు కట్ట కొత్తిమీర తరుగు, అలాగే రుచికి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 3 టీ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, హోమ్ మేడ్ గరం మసాలా అండి. చాలా అంటే చాలా ఫ్లేవరబుల్గా ఉంది. అమ్మ ప్రిపేర్ చేసిందనమాట. అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు నేను తెచ్చుకున్నాను ఈ జిప్లాక్ కవర్లో వేసి. చాలా బాగుందండి. మసాలా అయితే అయిపోయింది, బిర్యానీతో ఎండ్ అనమాట. చాలా బాగుంటుందన్నమాట హోమ్ మేడ్ గరం మసాలా. అలాగే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేస్తే మిగిలిన ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్ని ఇందులో వేసుకోవాలి. ఆ ఆయిల్ వేసుకుంటేనే మనకి బిర్యానీ మంచి కలరు, అలాగే మంచి అరోమాతో మంచి ఫ్లేవరబుల్గా ఉంటుందన్నమాట. ఒక 2-3 నిమిషాల పాటు మొత్తం స్పైసెస్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే 200 గ్రామ్స్ 4 టేబుల్ స్పూన్స్ అన్నమాట పెరుగుని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 టీ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఒక పెద్ద లెమన్స్ రెండింటిని జ్యూస్ తీసుకోవాలి, వేసుకోవాలి.
జ్యూస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కస్తూరి మేతి 1 టీ స్పూన్ వరకు వేసుకుంటే మనకి బిర్యానీకి మంచి అరోమాతో పాటు మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి 1 గంట పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ప్రాసెస్ వచ్చేసి ఒక గిన్నెలోకి నేనైతే ఈ లోట హాఫ్ కిలో లోట అండి. హాఫ్ కిలో లోటాతో కేజీ బియ్యం అయితే తీసుకుంటున్నాను. 2 లోటాలు 2-3 సార్లు శుభ్రంగా కడిగి కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకోవాలన్నమాట. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఒక వెడల్పుగా ఉండే పాత్రలోకి నీళ్ళని వేసి మరగనివ్వాలి. నీళ్ళు మరుగుతున్నప్పుడు అందులో ఆ వాటర్కి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 4 యాలకులు, అరచెక్క జాజికాయ ముక్క, 2 ఇంచుల దాల్చినీ చెక్క, 2 స్టార్ ఫ్లవర్స్, అలాగే 5-6 లవంగాలు, ఒక 5-6 మరాఠీ మొగ్గలు చిన్నవి, ఒక 2-3 బిర్యానీ ఆకుల్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు సాజీరా వేసుకోవాలి. సాజీరా వేసుకుంటేనే మన బిర్యానీకి మంచి దమ్ ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. అలాగే 2 పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టి వేసుకొని మూత పెట్టి నీళ్ళని బాగా మసాలా అంతా దిగేంత వరకు తెరల కాగనివ్వాలన్నమాట. చూసారా, మనకి 1 అవర్ అయ్యేసరికి చక్కగా చికెన్లోంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయిందనమాట మంచి కలర్లో. ఇలా అవుతుండగానే మనకి పక్కన ప్రాసెస్ జరుగుతూ ఉండాలి. నీళ్ళు బాగా మరిగి ఫ్లేవర్స్ అన్నీ కూడా నీళ్ళల్లో దిగిన తర్వాత ఒక గరిటెడు అంటే 100 ml water అనమాట ఈ చికెన్లో వేసుకోవాలి. వేడి నీళ్ళని వేసుకొని ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మనం రైస్ వేస్తాం కదండి, ఆ రైస్ కుక్ అవ్వడానికి మనకి వాటర్ హెల్ప్ చేస్తాయి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఈ వాటర్లోకి వేసుకోవాలి. వేసి ఒకసారి బాగా కలుపుకొని మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనకి ఈ రైస్ అనేది కుక్ అవ్వాలి. లో ఫ్లేమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుంటే కింద కిందే మొత్తం మెత్తబడిపోతుంది అనమాట రైస్ అంతా కూడా. ఇలా రైస్ని కాస్త చేత్తో నొక్కి చూసేటప్పుడు మనకి 30% కుక్ అయింది అనిపిస్తే మనం ఆ రైస్ని ఇలా ఫస్ట్ లేయర్ కింద అయితే వేసుకోవాలి. 30% అంటే మనం వేసుకున్న రైస్కి కాస్త కొంచెం పొడుగ్గా కొంచెం సైజ్ చేంజ్ అవ్వాలన్నమాట. అలా చేంజ్ అయిన రైస్ని మనం ఒక లేయర్గా అయితే వేసుకోవాలి. చికెన్ పీసెస్ అంతా కవర్ అయ్యేలాగా ఇలా లేయర్ని వేసుకోవాలి. అలాగే కాసేపు ఆగిన తర్వాత రైస్ని చెక్ చేయాలన్నమాట. మనకి ఇంకాస్త మెత్తగా 50% అయితే కుక్ అయింది. ఇంకాస్త మెత్తగా కుక్ అయిన తర్వాత మనం తీసుకుందాం. ఇంకాసేపు ఆగిన తర్వాత ట్రై చేస్తే చూసారా, మనకి కాస్త పలుకుందండి. 70% వరకు రైస్ కుక్ అయింది. ఇప్పుడు చివరగా రైస్ మొత్తాన్ని కూడా తీసి ఈ పై లేయర్లు అయితే వేసుకోవాలి.
మొత్తం రైస్ని వేసి ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కాస్త పుదీనా ఆకుల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. కాస్త ఫ్రైడ్ ఆనియన్స్ 1 టేబుల్ స్పూన్ వరకు, అలాగే స్మాల్ పించ్ గరం మసాలాని వేసుకొని ఒక 2 టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వేసుకుంటే మాత్రం బిర్యానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మూత పెట్టుకొని మనం ఇప్పుడు స్టవ్ సెటప్ని అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఐరన్ తవా, మనం దోశలు వేసుకునే పెనం ఉంటుంది కదండి, వేసుకోవాలి. నాకు దోశల పెనంకి మిడిల్లో కాస్త లోతుగా ఉందన్నమాట. ఆ లోతుగా ఉంటే మనకి మంట అనేది సరిగ్గా తగలదు కాబట్టి వేడి అడ్జస్ట్ చేయడం గురించి నేను కాస్త ఇసుక అయితే వేసుకున్నాను. ఇసుక ప్లేస్లో మీ దగ్గర సాల్ట్ ఉన్నా మీరు వేసుకోవచ్చు. వేసుకొని ఆ లోతులో కాస్త కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న బిర్యానీ టబ్ని అయితే తీసుకొచ్చి ఈ తవా పైన అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని మూతని సరిగ్గా అడ్జస్ట్ చేసుకోవాలి. మూత సరిగ్గా లేదు, బయటికి గాలి వస్తుంది, సొట్టలున్నాయి అనుకుంటే మాత్రం కాస్త బరువుని ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేస్తూ మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తవా ముందు ఫ్రీ హీట్ చేసిన తర్వాత బిర్యానీ టబ్ పెట్టుకుంటే మనకి 20 మినిట్స్లో చక్కగా దమ్ అయిపోతుంది అనమాట. లేదు అంతా ఒకేసారి పెట్టుతున్నాము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా 30 మినిట్స్ అయితే మనకి టైం పడుతుందండి. ఓ 30 మినిట్స్ తర్వాత మీరు గమనించారా, ఆవిరి కాస్త లైట్గా బయటికి వస్తుంది చూసారు కదా. మనకి ఇలా ఆవిరి బయటకు వస్తుందంటే లోపల కింద అనేది దమ్ అయిందని అర్థమండి. ఇలా ఆవిరి బయటకు వచ్చేటప్పుడు మనం మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి. మూత తీసి స్పూన్ని లోతుకి ఒక సైడ్ నుంచి ఇలా పెట్టుకుంటే మనకి కింద వాటర్ ఏమైనా ఉందా, తేమగా ఉందా, అడుగు ఏమైనా అంటిందా అనేది మనం చెక్ చేసుకోవాలి. నాకు చక్కగానే కుక్ అయిందండి. కాస్త లైట్గా కాస్త తేమగా ఉందన్నమాట, చూసారు కదా. ఇంకా అందుకని చెప్పేసి నేను మూత పెట్టి ఒక 2 మినిట్స్ మంటని హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 20 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేస్తాను. పక్కన పెట్టేసి 20 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే మనకి బిర్యానీ అనేది చక్కగా కుక్ అవుతుందన్నమాట. చూసారా, 20 మినిట్స్ తర్వాత చూస్తే ఎంత బాగుందో, పొడి పొడులాడుతూ చాలా బాగా వచ్చిందనమాట రైస్ మాత్రం. చూసారు కదండి, ఎంతో ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పీసెస్ కూడా చాలా బయట చాలా జ్యూసీగా, వాటరీ వాటరీగా చాలా బాగా వచ్చింది. చాలా బాగా దమ్ అయిందనమాట. చాలా సాఫ్ట్గా కుక్ అయింది, చాలా బాగుందండి.
మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కాదు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది దమ్ బిర్యానీ అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా రెసిపీ చేసి పెట్టామంటే వాళ్ళు అస్సలు మర్చిపోరు, అంత బాగుంటుందండి.